మరి ఒక్కసారి వింటే మర్చిపోరండి. ఒక్కసారి tricks ద్వారా ఈ శతకాలు ఎనిమిదో తరగతిలో ఉన్న శతకాలు మొత్తం ఒకసారి చూడండి. చిత్త శతకము శ్రీపతి భాస్కర కవి. శ్రీపతి భా శ్రీపతి భార్యను చిత్త చిత్త చేసిండు. శ్రీపతి భార్యను చిత్త చిత్త చేసిండు. భాస్కర శతకము మారద వెంకయ్య. భాస్కర మారద మర్యాద లేదా, భాస్కర మర్యాద లేదా, తప్పకుండా గుర్తుంటాయి. నారాయణ శతకము బమ్మెర పోతన. నారాయణ నారాయణ అనుకుంటూ పోతుండు, పోతన పోతండు, నారాయణ నారాయణ అనుకుంటా. విశ్వకర్మ శతకం, విశ్వకర్మ శతకం పండిత రాయసింహ కవి. విశ్వంలో మంచి పండితులకు మంచి పండితులకు కర్మ మంచిగా ఉంటుంది, లేకపోతే మంచిగా ఉండదు. మా విశ్వంలో పండితులకు కర్మ మంచిగా ఉంటుంది, లేకపోతే మంచిగా ఉండదు. నెగిటివ్లో పాజిటివ్లో రాసుకోండి. వెంకటేశ్వర శతకం ఆసూరి మరిగంటి పురుషోత్తమాచార్యులు. వెంకటేశ్వరుడు మరుగుతున్న పురుషోత్తముడు అని గుర్తుపెట్టుకోండి. శ్రీ బాక రామ రామాంజనేయ శతకము వెంకట్రావు పంతులు. వెంకట్రావు పంతులకి బాకీ చేసిండు. ఓకే. నరసింహ శతకం కాకుచ్చ శేషప్ప కవి. కాకి సింహం మంచి దోస్తులు. ప్లీజ్ తప్పకుండా మీరు గుర్తుపెట్టుకొని అన్నీ ఇట్లనే చెప్తా, షార్ట్స్ అన్నీ చూడండి. Thank you for watching.